హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో బెండకాయ చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ చేప ముక్కలను తీసుకొని ఇలాగా శుభ్రంగా ఉప్పు వేసుకుని కడిగి పెట్టుకోవాలండి. ఈ ముక్కలు కిలోన్నర వరకు ఉన్నాయండి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు ఉప్పు. నేను కళ్ళుప్పు వేస్తున్నానండి, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా మూడు వేసేసుకొని ఈ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది, చక్కగా ముక్కలకి పడుతుంది. ఇలా కారం, ఉప్పు, పసుపు ఇలా కలిపి పెట్టుకుని ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక ఐదారు బెండకాయలు, ఒక మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, మూడు రెమ్మల వరకు కరివేపాకు, ఒక ఆరేడు పచ్చిమిర్చి ఇవన్నీ తీసుకుని ముక్కలు కట్ చేసుకోవాలండి. వీటిని ఇలా ముక్కలు కట్ చేసేసుకున్నాను. కొత్తిమీరను కూడా తీసుకుని చిన్నగా కట్ చేసేసుకోండి. ఉల్లిపాయలు మాత్రం పెద్దగా కట్ చేశానండి. పచ్చిమిర్చినేమో ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఉల్లిపాయల్ని పేస్ట్ చేసుకుంటాం కాబట్టి కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మీడియం సైజు మూడు వరకు తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోండి. మెత్తగా పేస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని చింతపండు తీసుకోవాలండి. నేను రెండు నిమ్మకాయలంత చింతపండు తీసుకున్నాను. మీ పులుపుకి తగ్గట్టు మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా నానబెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని, నేను మట్టి గిన్నెలో చేస్తున్నానండి, మీరు ఎందులోనైనా చేసుకోవచ్చు. ఇందులో నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. చేపల కూర కదండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. మెంతులైనా వేసుకోవచ్చు, లేదా మెంతిపిండి అయినా వేసుకోవచ్చు. ఇలా ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్ల వరకు వేసుకుని పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మనం మిక్సీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకుని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగోండి, పది నిమిషాలు అయిపోయింది. మూత తీసుకొని చక్కగా కలుపుకోవాలి. నేను మధ్య మధ్యలో తీసి కలుపుతూనే ఉన్నానండి, లేకపోతే అడుగు అంటిపోతుంది. కలర్ చేంజ్ అయిపోయిందంటే కూర కూడా టేస్ట్ మారిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఇది కూడా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకుందాం. రెండు టమాటాలని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా కలిపి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు, మూడు స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు. నేను ఒక స్పూన్ వేసానండి. ఇందాక ముక్కల్లో రెండు స్పూన్ల వరకు వేసాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. మళ్ళీ చాలపోతే వేసుకోవచ్చు. ఉప్పు తగ్గినా పర్వాలేదు, కానీ ఎక్కువైందంటే తినలేము కదా. కలిపేసాం కదండి. ఇప్పుడు ఇందులో చేప ముక్కలు వేసేసుకుందాం. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవడమే. ఇలా కారం ఉప్పు కలుపుకుంటే ముక్కలకి పట్టి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత స్లోగా సైడ్ నుంచి ఒకసారి కలుపుకోండి. ముక్క ఉడకక ముందు ఇలా ఒకసారి కలుపుకున్నా గట్టితో ఏమీ కాదండి, కానీ ఉడికిన తర్వాత కలిపారంటే ముక్కలైపోతుంది. ఇలా స్లోగా సైడ్ నుంచి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో బెండకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కొంచెం స్లోగా కలుపుకోవాలి. ఇలా సైడ్ నుంచి తీసుకుని ఒకసారి కలుపుకోండి, సరిపోతుంది. ఇంకా ఉడకలేదు కాబట్టి కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసేసుకోవాలి. ఒక గ్లాసు వరకు నీళ్లు పోసుకోవాలి. మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. స్టవ్ హైలోనే ఉంచుకోవాలండి. చేపల కూర ఎక్కువగా హైలోనే ఉడికితే త్వరగా ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు తీసుకుని వేసేసుకోవాలి. నేను రెండు గ్లాసుల వరకు నీళ్లు పోసుకుని చింతపండు పులుసు తీసానండి. పులుసు పోసేసుకుని ఇలా మూత పెట్టేసుకుని ఇంకొక పది నిమిషాలు ఉడికించుకోవాలి.
పది నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి మూత తీసుకుని ఇందులో ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. నేను ఇంట్లోనే ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు ఇవన్నీ కలిపి పౌడర్ చేశాను. అదే అదే పౌడర్ ఒక స్పూన్ వేసాను. ఇలా వేసుకున్న తర్వాత క్లాత్ తోటి పట్టుకుని ఇలా కలుపుకోవాలి. ఇంకా గట్టి పెట్టకూడదండి, ముక్క ఉడికిన తర్వాత అసలు గట్టి పెట్టకూడదు. ఇలా కొంచెం కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఇంకొక పది నిమిషాలు ఉడికించుకుంటే దగ్గరికి వచ్చేస్తుంది. ఇదిగోండి, మళ్ళీ ఒకసారి కలిపి చూద్దాం. ఇందాకడ మీద పులుసు చిక్కబడిందండి. ఇలా చిక్కబడినప్పుడు జాగ్రత్తగా స్లోగా ఇలా రౌండ్గా కలుపుకుంటూ ఉండాలి. మీకు ముక్క తీసి చూపిస్తాను ఉండండి. ఒక సైడ్ నుంచి తీసుకోవాలండి, లేకపోతే ముక్కలు ఇరిగిపోతాయి. ఇలా సైడ్ నుంచి తీసుకోవాలి స్లోగా. ఇదిగోండి, ముక్క ముక్కలానే ఉంటుంది, అసలు విరగదు, చక్కగా వస్తుంది. చేపల కూర ఉడుకుతున్నంతసేపు స్టవ్ని మీడియం హై ఫ్లేమ్లోకి మార్చుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఇది ఇంకా కొంచెం పులుసు పలచగా ఉంది కదా, కొంచెం చిక్కబడాలి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, పులుసు చిక్కబడింది కదా, ఇందక్కడ మీద ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా, ఇలా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, బెండకాయ చేపల పులుసు చాలా ఈజీ అండి చేసుకోవడం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పైనుంచి కొంచెం కొత్తిమీర జల్లుకుంటే సరిపోతుంది.
కొత్తిమీరను కూడా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అంతేనండి, బెండకాయ చేపల పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాక ఇలా ఉంది. చూసారు కదా, మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో చెప్పండి. Thank you for watching. Bye అండి.